ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజీలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా దివ్వెల జయబాబు ఆయన కార్యవర్గం ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది.
ముఖ్య అతిథులుగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, అంబికా కృష్ణ, అంబికా రాజా, ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని, పలువురు ప్రముఖులు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. జనసేన నాయకులు రెడ్డి అప్పలనాయుడు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆళ్ల నాని మాట్లాడుతూ జిల్లాలోని ఆర్యవైశ్య సంఘానికి భవన నిర్మాణానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వైశ్యుల సంఘం అభివృద్ధికి తన వంతుగా కృషి చేసేందుకు ఈ కార్యక్రమానికి భారీగా పాల్గొన్న ఆర్యవైశ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
యువకులు ముందుకు వస్తే
వేదిక ముందు ఎవరు నిలబడద్దు.
వారితో పాటు
ప్రధాన కార్యదర్శి సమయమంతులు వెంకట కృష్ణారావు గారిని, జాయింట్ సెక్రటరీ మానేపల్లి బద్రీనాథ్ గారిని, చీఫ్ కోఆర్డినేటర్ శ్రీ ఆతూరు నరసింహయ్య గారిని. సార్ అందరూ కూడా ఈ ఎదరు నుంచోండి, పైకి ఎవరు రావద్దు, ఎందుకంటే పైన.
ఏలూరు అర్బన్ జిల్లా, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లా, వారికి వారు మీరు చెప్పండి. ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గం 2024 2026 2 సంవత్సరాల పదవీ కాలమునకు మీ పదవి పేరు చెప్పండి.
2026 2 సంవత్సరాల పదవీ కాలమునకు
ఎన్నికైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ
పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ
నియమావళి పాటిస్తూ మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఐక్యతకు కృషి చేస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల అభివృద్ధికి వారికి ఏ అవసరం ఉన్నా చేదోడు వాదుడుగా ఉంటానని, నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమావళి పాటిస్తూ మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఐక్యతకు కృషి చేస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల అభివృద్ధికి వారికి ఏ అవసరం ఉన్నా చేదోడు వాదుడుగా ఉంటానని, నా వంతు సహాయ సహకారం అందిస్తానని శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి మాతాకి.
జై వాసవి మాతాకి.
జై వాసవి మాత. సరే, ఎవరు కూడా పైకి ఎక్కద్దు దయచేసి. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన చెప్తున్నా.
అటువంటి పేద మధ్య తరగతి ప్రజల్లో ఉన్నారు వారందరికీ సంబంధించి ఇంకా ప్రభుత్వం ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అనేక కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా అది ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇతర పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, పిల్లల చదువులకు సంబంధించి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్యవైశ్యుల్లో పేద మధ్య తరగతి.